సప్తస్మహోత్సవ్రువం తే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం తేంద్రశ్చాగ్ని రాజ్యం ధారయతే ధ్రువం అని వేద పండితులు నిశ్చితార్థం చేశారు వివాహం కళ్యాణ ఘట్టం ఎలా ప్రారంభమైందో చూద్దాం ఉమాదేవిని అలంకరించి ముందు జయించిన పనండి అండి నమస్కారం చేయి వాళ్ళ ఆశీర్వదించేస్తామండి ఆ విషయాన్ని కాళిదాసు చాలా అందంగా చెబుతున్నాడు అఖండితం ప్రేమ లభస్వత్యు అఖండితం ప్రేమ లభస్వత్యు

తండ్రి తల్లిదండ్రులు ఇచ్చిన సంపదని కాపాడుకోవాలి మించి ఇంకో రెండు ఎకరాలు సంపాదించి పిల్లలకి ఇవ్వాలి ఇందులోనే దాన ధర్మాలు చేయచ్చు చేసినంత మాత్రం ఆస్తిని తరిగిపోదు తరిగిపోదు పైగా దాన ధర్మాలు చేయడం అనేప్పుడు ఆస్తి పెరుగుతుంది అది విపరీతంగా పోయి దుబారా ఖర్చులు చేయకుండా ఉంటే చాలా పాత్రత ఎరిగి దానం చేస్తే ఆస్తి పెరుగుతుంది తరగదు పెట్టి పుట్టడం అంటే అదే తెలుగులో మాట ఆయనకేమమ్మా ఐశ్వర్యవంతుడు పెట్టి పుట్టాడు ఏమిటి పెట్టడం పుట్టడం ఈ మాటలు ఏమిటండి పూర్వజన్మలో పెట్టి ఇప్పుడు పుట్టాడు దాని అర్థం అది పెట్టి పుట్టాడు అండి అప్పుడు పెట్టి ఇప్పుడు పుట్టాడు అందుకే ఐశ్వర్యవంతుడు అయ్యాడు అందుకే ఇప్పుడు కూడా పది మందికి పెడితే ఇంకా ఈశ్వర్యవంతుడు అవుతావు దానం చేసిన వాడు ఎవడు నష్టపోడండి దుబారా ఖర్చులు చేసిన వాడే నష్టపోతాడు మీరు గమనించండి విపరీతంగా దానాలు చేయడం కూడా దుబారా ఖర్చు ఎందుకంటే కొంతమంది పెద్ద మనుషులు ఎలా ఉంటారంటే వాళ్ళని పొగిడితే చాలా ఇంకా ఏమి ఇచ్చేస్తారో తెలియదు ఇంకా వీలు ఇచ్చే చోట లక్షలు ఇవ్వకూడదు వేలు వేలే లక్షలు లక్షలే కోట్లు కోట్లు దేనికి ఎంత అనేది ఒక లెక్క అంతకంటే పని ఒక వంద పెంచు ఒక వెయ్యి పెంచు ఎందుకంటే ఒక లక్ష పెంచుతానంటే ఎలాగా ఒక అవధానం చేస్తే ఒక పదివేలు ఇచ్చారు కూడా సంతోషిస్తాం ఇరవై వేలు ఇచ్చారు అనుకోండి బాగుందండి నేను ముందు ఇచ్చానుకుంటాం ఒక లక్ష రూపాయలు ఎవరైనా ఇచ్చారు అనుకోండి మాకు అష్టావధానానికి ప్రమాదం అది ప్రమాదం నేనైతే చెప్పేస్తాను మొగమాటం లేకుండా వీరు ఎక్కిస్తున్నారక్కలేదని ఎందుకంటే కొవ్వు పెంచేస్తుంది మనిషికి అక్కడి నుంచి ఎవడు అవధానం అడిగినా లక్ష అంటాడు ఓహో మన రేట్ ఏదన్నమాట అనుకుంటాడు ఆయన ఇచ్చాడు ఆయన సరదా ఇచ్చాడు ఆయన ఇవ్వగలిగి ఇచ్చాడు అందరూ అలా ఎలా ఇస్తారండి అదే మనకో పద్ధతి ఉండాలి మేము ఊరికి చేయగల మనకు పద్ధతి ఉండాలి అంతకు కూడా తక్కువైతే చెబుతాం బాబు నేను అలా దానికే ఉంది ఓ పద్ధతి ఉంటుంది దేనికైనా అది అతి కాకూడదు కొంతమంది చేస్తాడు వేదిక మీద ప్రాముఖ్యాల కోసం ప్రచారం కోసం ఆయన ఎప్పుడూ జీవితంలో మన పేరు అలా మర్చిపోకూడదు నీ పేరు మర్చిపోండి నీ భార్య సంగతి ఏమిటాయి పిల్లల సంగతి ఏమిటి ఎంత కుటుంబం పెద్దలు ఆలోచించాల్సిందే అది కాళిదస్సు అందుకే ఆయన ఆవిడేం చేసింది పార్వతీదేవి ముత్తయదుగురు నుంచి అట్ట అఖండితం ప్రేమ లభస్వభర్తు భర్త నుంచి అఖండమైన ప్రేమను బంధవమ్మే సాపి ఉమాస్మా నమ్రా నమ్రతగా వంగి ఆవిడికి మొత్తవులకి పాదాభివందనం చేయగానే భర్త ప్రేమని పొందవమ్మా ఇంకేమీ అక్కర్లేదు అనట సంసారాలు ఎప్పటికీ బాగుండాలి అంటే స్త్రీ లక్ష్యం భర్త ప్రేమని పొందడమే అని అనుకుంటే ఖచ్చితంగా ఉంటుంది అలాగే భర్త లక్ష్యం కూడా భారీ అంగీకారం తీసుకోవడమే ఆవిడతో నాకు నిత్య సంబంధం బాగుండడమే కావాలి ఇంకా నాకు వేరే లోకంలో విషయాలన్నీ తర్వాత విషయాలనుకుంటే ఇద్దరూ ఆనందం కావాలి ఇంతకంటే ఏదో ప్రయోజనం ఆశించి ఇంతకంటే ఏదో బయట క్లబ్ క్లబ్లోనూ రోటరీ క్లబ్లోనూ చేరడం అందులో మళ్ళీ మహిళా క్లబ్బుల్లో చేరడం నేనేదో అదండి ఇదండి అనడం గొప్ప ఇది కాపురం కంటే గొప్ప అని భావించామంటే కాపురం గోపురం మిగులుతుంది కానీ కాపురం గురిపోతుంది ఎన్ని క్లబ్బులకు మనం ప్రెసిడెంట్లైనా ఎంత వైభవంతో బతికినా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కాపురం నిలబడమే చాలా ముఖ్యం దాంపత్యం సంసారం దెబ్బతిన్నాక మనం దేనికి అధ్యక్షులమైన ఒకటే మొత్తం పోయినట్టే లెక్క వెనకాల ఎవరైనా నమస్కరించి గౌరవించినా వెనకాల ఎన్నుంటే మొగుడికి ఉడికి పడ్డలేదంటాడు ఆవుడు అయిపోయింది అంటే లెక్క మొగాడైనా అంతే మొగాడైనా అంతే ఇంకా గౌరవాలు ఉండవు ఒకటానికి ముందు కాపురం నిలబెట్టుకోవాలి ముందు కాపురం నిలబెట్టుకు నేను ఈ సందర్భంలో స్వర్గీయమైన ఒక మహానుభావుడిని గుర్తు చేసుకుంటాను నిజంగా పేపర్లో కూడా వచ్చింది అప్పట్లో బాలజోకి స్పీకర్గా ఉండేవాడు డ్వాక్రా గ్రూపుల ద్వారా డబ్బులు బాగా విపరీతంగా పనిచేసి లోన్లు అవి ఇచ్చేసినప్పుడు అండి ఆయన పల్లెటూరు జరిగినప్పుడు పెడితే ఈ ఆడవాళ్ళు వాళ్ళు వచ్చి మాకు ఇచ్చారండి డ్వాక్రా డ్వాక్రా అండి డ్వాక్రా ఇచ్చారండి అమ్మా అమ్మా ఇచ్చారు కదా అని మీ ఇష్టం వచ్చి వెళ్ళిపోకుండా అలా లారీలు అవి అక్కూడదమ్మా ఆడాడు కాపురాలు నిలబెట్టుకోండి కాపురాలు నిలబెట్టుకోండి అని చెప్పాడు ఆ విషయం పత్రికల్లో వచ్చింది నేను ఆయనకు ఫోన్ చేసి నమస్కారం చేశాను అప్పట్లో మంచి మాట చెప్పారండి బాలయోగ్ గారు లేదని బాబు చాలా ప్రమాదకరంగా ఉందని చెప్పాడు డబ్బులు చేతుల్లో పడగానే ఇంకా కాపురాలు ఉండవండి ఆడ మొగ ఎవరైనా ఒకటే ఇంకా నాకు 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 నీకు నీ లెక్క ఏంటి ఇక్కడ మొత్తం వచ్చేస్తుంది ఎవరు లెక్క ఎవరికి లేకపోతే దాంపొచ్చింది దేనికి అందుకే నేవాశ ఆశీర్వదించారంటే మొత్తేదోలు సంతాన ప్రాప్తు వస్తు సంతాన ప్రాప్తి బీటెక్ ప్రాప్తొస్తూ డిసిఎస్ ప్రాప్తురుస్తూ రెండు లక్షల ప్యాకేజీ ఈ ప్రాప్తి వస్తు ఇవన్నీ అనలేదు ఇక్కడ ఇప్పుడైతే అవే ఆశీర్వదనాలి ఇక్కడ ఏం ఆశీర్వదించాలో వాళ్ళే చెప్పిస్తారు మన దగ్గరికి వచ్చి దండం పెట్టి వాళ్ళని కొంతమంది చూస్తాయి బోబోయ్ ఈ లిస్టు కూడా ఉందన్నమాట మా అబ్బాయి మెడిసిన్ కి తయారవుతున్నాయండి సీటు రావాలని ఆశీర్వదించాడు నేను ఆశీర్వదించాలని చెప్పాను ఒక ఎందుకంటే వీళ్ళకి సీట్ వస్తే అమెరికా పోతాడు ఇక్కడ వైద్యం చేయడు నేనెందుకు ఆశీర్వదించాలి నాకు తపశక్తి ఉందో లేదో నాకు తెలియదు ఉంటే దుర్వినియోగం అయినట్టే కదా లేదా నువ్వు ఎందుకు దండం పెట్టావు ఏం ఆశీర్వదించాలి నువ్వు చెప్తే ఇక్కడ చెప్తా ఉంది ఇక్కడ అందులో చాలా ప్రమాదకరమైన ఆశీర్వచన ఏమిటంటే మనోవాంఛా పరిచిస్తూ అసలు అసలనకూడదు ఎవడు ఏమో వాడు మర్ర అనుకున్నాడు ఏమో మనకేం తెలుసు మనో వంచను ఎలా అంటామండి వాడు ఎవరి పొడి చేద్దాం అనుకున్న నా దగ్గరికి వచ్చి పెడితే మనో అంటే అందులో నాకు బాగా ఉన్నట్టే లెక్క మనకంత సీన్ లేదు మనం చెబితే జరుగుతుంది కానీ ఉంటే నీకు ఉందని నమ్మకంతోనే కదా వచ్చావు లేదా నన్ను ఎందుకు అడుగుతున్నావు మరి జరిగితే ఆ కత్తి నేను పొడిచినట్టు నేను నేరస్తున్నాయి కర్త కార్యిత చే ప్రేరహిత అనుమోత నలుగురు నేరస్తున్నా నేను నేరస్తున్నాడు అంచేది నాకు ఒక్కటే నేను నా పెద్ద గురువులు నాకు బోధించింది బౌడిపాడి సీతారామయ్య గారు ఎవరైనా నువ్వు చాలా పెద్దవాడు అవుతారో నాకు నమ్మకం ఉంది ఎవరైనా దండం పెడితే మాత్రం పరమేశ్వర అర్పణ అన్నరాపోయిన అంతే పరమేశ్వర అర్పణ సమస్య లేదు శివుడు ఆయన చూసుకుంటాడు మనకు అనవసరం ఎందుకు పెట్టాడో ఆయనకు తెలుసు ఏమి ఇవ్వాలో ఆయనకు తెలుసు మధ్యలో మనం ఇవ్వడము అంతే గొడవలైన వ్యవహారం కూడా శివుడు చూసుకుంటాడు శివుడు అను కూడా చేసుకుంటాడు అశ్వత్థామలాగా మర్త నాకే చేసుకొని అంతే లెక్కండి ఇది లేకపోతే ఎలాగ అందుకని వాళ్ళు ఏం ఆశీర్వదించారు భర్త ప్రేమను పొందు భర్త ప్రేమను పొందు అదే పెళ్లి కూతురికి తల్లి చెప్పాల్సిందే భర్త ప్రేమ ముఖ్యమమ్మా భర్త ప్రేమ ముఖ్యమా అన్ని సౌకర్యాలు ఉండాలి చూసుకో శోక నిరాశాలి చూసుకో అని లేకపోతే పడాల్సిన అవసరం లేదమ్మా వచ్చాయి ఈ మాటలన్నీ వస్తున్నాయండి వేడ వస్తున్నాయండి అప్పటి తన కాబురాలు కూలిపోతున్నాయమ్మా నేనేం ఒక మాట లేకుండా ఒక ఒక మాట చెబుతాను మీరు నన్ను తిట్టుకున్నా మంచిది పిల్లని అత్తారింటికి పంపిన తర్వాత తల్లి ముఖ్యంగా పది రోజులు ఒకసారి ఫోన్ చేయాలండి రోజు ఫోన్ చేస్తే కాపరాన్ని ఇవిడు కూల్చేసినట్లు లెక్క తండ్రి మాట్లాడినా ఇంకా పర్వాలేదు ఆయన కొన్ని విషయాలు మాట్లాడు వదిలేస్తాడు అమ్మమ్మ మహిళా మణులు అలా కాదు నమస్కారం నన్ను మన్నించాను ఏ కూర పెట్టింది మీ అత్తగారి నుంచి జరుగుతారు మాత్రం అంతా రెండు రోజుల పాటు అమ్మాయి దొండకాయ కూర అని చెప్పింది రోజు దొండకాయ అలా పనే లేదా నేను ఎలా పెంచామే అంటుంది ఇక్కడ అంటే ఇక్కడికి వచ్చేసింది గో రోజున ఎక్కడ కాపురాలు కూలిపోవడానికి కారణం ఇదేనండి ఆడ మొగ భేదం లేకుండా అందరూ తెలుసుకోవాల్సింది నష్టలు నచ్చకపోవడం నాకు అనవసరం నా జాతకంలో ఏముందో ఆ కొన్ని వరకు తెలుసుకొని నచ్చని మాటలు చెప్పడమే నాకు నచ్చుతూ ఉంటుంది ఏమిటో ఇది సత్యం అంతే ఇది ఇందువల్లే కోల్పోతున్నాయి ఖచ్చితంగా నేను మొహమాట లేకుండా చెప్తా మాట్లాడకూడదు అలాగా పది రోజులకు ఒకసారి ఫోన్ చేయాలి అది కూడా బాగున్నావా అంతే పెట్టే అంతే రెండు నిమిషాలు ఇంకా సాగదు ఇక సాగ తీసిన కొద్దీ ఏవో వస్తాయి ఒకవేళ అమ్మ ఏదైనా చెప్తే సద్దుకోవలమ్మ సద్కోవలమ్మ భర్తుర ప్రేమ స్వభత్తు అని చెప్పాలంటే కాళిదర్శి మొత్తం ఎదుగులు చెప్పినట్టే భర్త ప్రేమ పొందు భర్త ప్రేమ పొందు అది ముఖ్యం అప్పుడు ఖచ్చితంగా కాపురం నిలబడుతుందండి అలాగే అలాగే ఆశీర్వదించారు అలాగే ఆశీర్వదించారు ఆవిడ నుంచి పొందిట తయాతు శనిగ్గా శక్తజనాశిషోపీ పశ్చాత్కృత ఆవిడ జీవితంలో సాధించింది ఏమిటి అంటే శివుడు పార్వతిని ఎంత ప్రేమించాడు ఇక మీకు తెలుసు నేను ప్రత్యేకించి వివరించాల్సిన అవసరం అర్ధ శరీరం ఇచ్చాడు ఇంకెవరిస్తారు ఆవిడ అన్నట్టుగా వాళ్ళు ఆశీర్వదించినట్టుగా భర్త ప్రేమను ఎలాగూ పొంది అంతేకాదు అర్ధ శరీరాన్ని పొంది మహావిష్ణువు లక్ష్మీదేవిని ప్రేమించలేదా సీతాదేవిని రాముడు ప్రేమించలేదు కానీ ఎవరైనా శరీరం ఇచ్చారా ఈయన అర్ధ శరీరమే ఇచ్చాడండి నేను వేరు కాదు నువ్వు వేరు కాదు పార్వతి అని అర్ధనారీశ్వరుడు అని పిలిపించుకుందుకు కూడా ఆయన సిగ్గుపడలేదు అయ్యో నాన్ను ఎలా అంటారే అని అనుకోలేదు అనుకుంటే అనుకున్నా నేను ఎవరికి ఇచ్చాను శరీరమా ఆవిడకి ఇచ్చాను అన్నాడు ఆయన అర్ధనారీశ్వరుడు అన్నారు అందుకే నేను ఎక్కడో అవధానం చేస్తుంటే సరదాగా అడిగారు అప్రవస్తు ప్రసంగంలో అర్ధనారీశ్వరుడు బస్ ఎక్కితే ఏ సీట్లో కూర్చోవాలని అడిగారు మరి ఆడవాళ్ళకి ప్రత్యేకంగా కొన్ని సీట్లు ఉంటే వేరే ఉంటాయి కదా ఎప్పుడు తోచింది వెంటనే టక్కుమని చెప్పి ఏ సీట్లోనైనా కూర్చోవచ్చు అండి ఎందుకంటే అర్ధనారీశ్వరుడు బస్సు ఎక్కగానే అందరూ దిగిపోతారు బస్సు అన్న ఎందుకు దిగిపోతారు అన్నాడు ఆయన మెడలో పాము ఉంటుందండి అన్న ఆయన అర్ధనారీ పాము పామేగా ఇదే సూక్ష్మ దృష్టి అండి సలోక్తులు ఇలాగే పడితే కాస్త లోతుగా ఆలోచిస్తే విషయం మెడలో పాము ఉంటుంది కదా పాము చూడగానే డ్రైవర్ కూడా దిగిపోతాడు ఈయన డ్రైవింగ్ చేసుకోవాలి ఇంకా అది సమస్య కాదే అంత చలోక్తిగా చెప్పుకున్నా లోకమంతా చలోక్తులు విసురుకుంటారు అవసరమైతే తరుడు జెండర్ అంటారని కూడా అనుమానం ఉన్నా సరే శివుడు ఏమీ బాధపడకుండా నపూసుకుడు అంటారనే బాధ ఉన్నా అది కూడా పక్కన పెట్టి నేను ఇస్తున్నాను నీకు అర్థశరీరాన్ని అన్నాడే తయా శరీర భాయా పశ్చాత్కృత స్నిగ్ధ జనాశీషోపి అంతగా ఆవిడ్ని ప్రేమించినటువంటి మొత్తం చేసిన ఆశీర్వచనం కంటే ఎక్కువ సంపాదించిందండి అని ఇది పిల్లలకి మనం నేర్పాలి చేసిన దానికంటే తండ్రి ఇచ్చిన దానికంటే ఎక్కువ సంపాదించుకోవాలి పుత్రాది చేత్ పరాజయం అంటారు ఏ రంగంలోనైనా అంతే అలాగా ఆవిడ సాధించుకుంది ఇది పిల్లలకి చెప్పాలి ఖచ్చితంగా అందుకని ఆవిడ ఎంత సాధించుకుందో ఒక్కసారి చూడండి అయ్యా ఇప్పుడు పెళ్లికి శివుడు బయలుదేరి వచ్చాడట చాలా రమణీయమైన ఘట్టం చమత్కార భరితమైన ఘట్టం కూడా కాళిదాసు మాటల్లోనే బాగుంటుంది వచ్చి ఆయన వృషభవాహనం మీద వస్తాడు కదా మరి నందివాహన నాగభూషణ మామూలుగానే వచ్చాడు నందివాహన నాగభూషణ ఆయనకు రోజు అలాగే రావడం అలవాటు వచ్చేశాడు వచ్చేశాక విష్ణుమూర్తి ఎదురయ్యాట బ్రహ్మదేవుడు ఎదురయ్యాట విష్ణుమూర్తి ఎందుకు వచ్చాడు గడ్డం కింద బెల్ల మొక్క పెట్టడానికి భావమర నారాయణ సహోదరి నారాయణి నామరూప నాదరూ నా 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 నామరూప వివర్జిత పద్మనాభ సహస్రంలో ఉన్నాయి కదా అందుకే నారాయణ మూర్తి వచ్చి బాబాగారు గడ్డ కింద బెల్లవిక పెడతామండి అన్నాడు ఇప్పుడు ఎందుకు బెల్లం ఖాళీగా అంటే అయితే ఒక్క మాట అన్నట్టు అక్కడ విష్ణు ఏమయ్యా పెళ్ళినాడు కూడా ఇలాగే రావాలా కాస్త అందంగా రావచ్చు కదా మా అమ్మాయి ఏమవుతుంది పావులు తేళ్లు చూస్తే ఒంటి నిండా బూడితో పోసుకుని ఏనుగు తోలు నాకు ఎలాగే అలవాటు మీ అమ్మాయి నన్ను ప్రేమించి తపస్సు చేసుకుని పెళ్లి చేసుకుంది లేక మానేయమో నేను వెళ్ళిపోతాను పదవే ఎద్దా అని నేను ఎలాగే అట్టడి ఒక దెబ్బ కొడతా ఎద్ది వెళ్ళిపోతుంది అంత మొండి గట్టాం మీ అమ్మాయి నన్ను కావాలని ప్రేమ చేసుకుని పెళ్ళి మళ్ళీ మేషం మార్చుకోమంటున్నట్టు నేను మార్చుకోను నేను అలాగే ఉంటాను పెళ్లి చేసుకోమని ఇంక నుంచి వాళ్ళు చెప్పినట్టుగా వినాలి ఏమిటి అనేసి అల్లా కాదయ్యా కాస్త వినవయ్యా ఆడాళ్లకు కొన్ని సరదాలు ఉంటే ఫంక్షన్కి ఎడుతుంటే ముగ్గురు కూడా ఈవేళ ఏ పంచి కట్టుకుంటున్నారని అడుగుతారు వాళ్ళు చూపించి కట్టుకుంటే అయిపోయాయి ఏదో ఒకటి కట్టుకోవాలి కదా అదేదో ఆవిడకి ఇష్టమైనది కట్టుకుంటే కూడా వచ్చినాం సంతోషింది ఎంత బాగున్నారో ఎంత బాగున్నారో దేవ్యం పంచువుడు కట్టుకుని దేప్యం ముఖం వేసుకుని కూర్చున్నావు అనుకో ఇవిడ పట్టు చీర సంస్థాభరణాలతో ఇవి పెరిగిపోతుంటే ఆవిడకే చెక్క ఉంటుంది చెప్పినట్టు చీరం ఏమిటో పెద్ద ఇక్కడ పది మందిలో కడుతున్నాం కదా అంటారు అయిపోయి అప్పుడు వాళ్ళ మాటకి ప్రాధాన్యం ఇస్తే అయిపోయాయి ఏదో ఒకటి కట్టుకోవాలి కదా ఉన్న బట్టల్లో ఒక్కసారి ఇలా చూపించి ముత్యాలమ్మకు కోడి పిల్లల్ని చూపించినట్టుగా చూపిస్తే అప్పుడు వాళ్ళే చెబుతారు ముత్యాలమ్మ జాతరలో కోడి పిల్లల్ని చూపిస్తారు ఇలాగ ఒకనొక అయిపోతుంది అందుకని ఒక్కసారి ఇలా చూపిస్తే ఓకే అంటారు కట్టుకోవాలి అయిపోయాయి ఏదో కట్టుకోవాలి కదా ఆడవాళ్ళు అడుగుతారని చాలా తెలివి అనుభవం అనుభవం చెబుతాను నాలుగు సేర్లు అక్కడ పరుస్తారు మనసం మీద ఇందులో ఏది కట్టుకోమంటారు చాలా తెలివి ఇది మొత్తం సహస్రావధానం కంటే కష్టం నాలుగు చీరలు అక్కడ పెడతారు ఇవాళ ఏ చీర కట్టుకోమంటారు అంటారు ఇది నాకు రామాయణ కల్పవృక్షన్ని చదివే అర్థమైంది అప్పటి నుంచి నేను అందులో పాసయ్యా అంతకుముందు దెబ్బతినేవాడిని సీతాదేవి ఇలాగే పట్టాభిషేకానికి వార్త చెప్పాట రాముడు కల్పవృక్షంలో విశ్వనాథ్ వారు రాస్తారు సీతాదేవి వెంటనే ఆ పట్టాభిషేకం రేపు కదా వెంటనే వీరు వాళ్ళని చీరలు తీసేసి మంచమే పెట్టింది పదహారు చీరలు ఏది పట్టాభిషేకంలో మీ పక్కన కూర్చోవడానికి ఏది కట్టుకోమంటారో చెప్పండి అది రాముడు చాలా చూసి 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 ఒక్క చీర తీసి ఇది కట్టుకోవాలి నేను అదే అంటానని అనుకున్నాను నేను నిజంగా రాముడు ఎంత తెలివైన వాడు అంటే జనక మహారాజు పెట్టిన చీర తీశాడు ఆయన అంత తెలివి కాదంటుంది ఎవడు వాళ్ళు నానని దశరథ మహారాజు పెట్టిన చీర తీయలే కౌశల్య పెట్టిన చీర అసలే తీయలే ఎంత కౌశల్యన అత్తగారు అత్తగారా అవి తెలి చాలా తెలివిగా విశ్వనాథ్ వారు వర్ణిస్తారు అక్కడ చూసి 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 మధ్యలో చూడ తీసేట చిలక జాతకం వల్ల చిలకను వదిలి పెడితే కార్డు తీసినట్టుగా మధ్యలో ఇది కట్టు నేను అదే అంటాను అనుకున్నా మరి అదే కదా కట్టుకోమని ఇదే ఎందుకు అన్నారు అని తర్వాత లక్ష్మణుడు ఎవరో అడిగితే నీకు తెలియదు అబ్బాయి నేర్చుకోవాలి వాళ్ళకి నచ్చేది మనం చెప్పాలన్నా స్వేచ్ఛ ఇచ్చారు కదా అని ఇష్టం వచ్చి నువ్వు చెప్పొద్దు సంసారం అంటే సత్య భాషణం కాదు నాయన సరస భాషణం అది వాళ్ళకి నచ్చాలి వాళ్ళకి నచ్చిన సేర వాళ్ళు కట్టుకుంటారు మనం చెప్పినా వినరు ఒకవాళ్ళు ఇంకోటి చెప్పేవానుకో ఇది బాగులేదా అంటారు మళ్ళీ ఇది తీసి ఆ గొడవ ఎందుకు మనమే ముందు గ్రహించుకున్నామనుకో వాళ్ళ నాన్నగారు పెట్టారనే విషయం నాకు గుర్తుంది అందుకని తీసా అంట అప్పటి నుంచి నేను ఆ పరీక్షలో కూడా ఉత్తీర్ణుండయా గొడవలేదండి ఇదే లౌక్యం అండి కావ్యాలు జవితి తెలుస్తాయి వ్యవహారం ఇదే అని కావ్య ప్రయోజనంలో వ్యవహార జ్ఞానం వ్యవహారం అంటే ఇదే కదా లోకంలో ఎలా వ్యవహరించాలి లేదా మొండ ఏదో కట్టుకో ఏముందని అంటాడు మడిపోతుంది అక్కడికి అన్ని కట్టుకుని బొట్టె బొట్టెట్టు కూడా మర్చిపోయి వచ్చేస్తుంది అంతే ఇది మొత్తం బరువు పోయింది ఇక్కడ మీరు మీరు కేకలు వేసారు ఆడవాళ్ళు మర్చిపోయినట్టే పైకి ఇప్పుడు పెట్టుకునే బొట్టలు కదా వండుకునే బొట్టలు వచ్చి మర్చిపోవచ్చు కూడా మీరు కేకలు వేసారు మర్చిపోయాను అప్పుడు ఎందుకు కేకలు ఇంతే అదే అదే జీవితం అండి అదంతా చూపిస్తున్నాడు ఇక్కడ అందుకే నేను వచ్చేసరికి ఏమయ్య మా అమ్మాయి కోరుతుందయ్యా కాస్త కట్టుకోవయ్యా ఇప్పుడు కూడా ఎలా ఉంటే ఎలాగ అంటే తప్పదంటావా తప్పదంటావా అని ఆ శివ సంకల్పం చూడండి వెంటనే ఒక్కసారి హృదయం మీద స్వామి ఎలా చెయ్యి వేసుకుని ఆ భరణాలకు పెద్ద లెక్క విషయం ప్రత్యేకంగా ఇంటికెళ్ళి చేయించుకోవాలా తెచ్చుకోవాలా అని ఒక్కసారి ఎలాగ తన్ మే మన శివ సంకల్పమస్తు తన్ మే మన శివ సంకల్పమస్తు అని ఒక్కసారి హృదయం మీద చెయ్యి వేసి సంకల్పించట వెంటనే ఎలా మారిపోయింది రంగం అంటే మంగళ శ్రీవ భస్మై వసి అమల మంగళ శ్రీ ఉపాంత భాగేషు రోచనాభాగు చ రోచనా గజాజిన సైవ దుకూలమే యథా ప్రదేశం భుజగేశరా ప్రదేశం భుజగేశరా కరిష్యత అభరణాంతరత్వం యథా ప్రదేశం భుజగేశరా కరిష్యత అభరణాంతరత్వం శరీరమాత్రం వికృతిం ప్రపే మాత్రం శోభాగా అప్పటికప్పుడు మొత్తం శివస్వరూపం ఎలా మారిపోయిందో చెప్పాడు అది శివుడు బూ వస్మై వసి అంగరాగ ఆయనకి ఒంటికి పూసుకున్న తాజాగా శవాన్ని కాల్చిన బూడిది ఉందే అది తెల్లటి అంగరాగంలాగా లేపనంలాగా మారిపోయిందిట అది శివుడు క్షణంలో మార్చగలడు మన జీవితాన్ని అంతే శివభక్తి అంత గొప్పది కంగారు పడాల్సిన పని లేదు దేనికి నమశివ అని నమ్ముకున్నవాడు జీవితంలో పర్వతం మీద పడిన కంగారు పడ్డావు ఆ పర్వతం మీద పడుకునేది శివుడే కదా అంటాడు త్రిశూలు మూడు అంచులు కత్తితో వచ్చినా భయపడ్డా ఆ త్రిశూలం మా శివుడేదే కదా అంటాడు అది శ్లోకాలకి తాత్పర్యం అది కాళుదాసి చెప్పుడు మనబోటి కాడి చెప్పాలి వెంటనే సంకల్పించగానే భస్మం అంగరాగం కింద మారింది లేపనంగా భక్తి అంత గొప్పది భగవద్భక్తి అంత గొప్పది மனஸ்மரணா உண்டி கபாலமேவ அமலேகரே சேத்துல உண்டே கபாலம் கதா அது நெத்தி மீத கிரீட்டம் கிடைந்த மாரிது ஒட்சி அட்டார் கபாலம் அது அது கிரீட்டம் கிந்த மாரிது అంతేకాదు విస్తమే ఆవిడ మళ్ళీ వధు మధుకూలం కలహంస లక్షితం అని అన్నాడు కదా కాళిదాసు ఆవిడ కలహంసలతోనేసినటువంటి చేసినటువంటి పట్టు చీర ధరించింది కదా దానికి తగినట్టుగా శివుడు వస్త్రం ఉండాలి కదా గజాజీన శ ఉపాంతభాగే రోచనా ఆడవాళ్ళు కట్టే చీరకి హంసల అంచులు ఉంటే బాగుంటుంది కానీ మగవాళ్ళు కట్టే అంచు పంచకి అటువంటి అంచులు బాగుంటాయి మగాళ్ళకి బాగుండేవి వేరు ఆడవాళ్ళకి బాగుండేవి చిలకలు హంసలు ఈ డిజైన్లు ఆడవాళ్ళకి బాగుంటాయి మొగాళ్ళకి ఎప్పుడు ఇలాగే ఒక ఒక డిజైన్తో ఉండాలి ఇందులో మళ్ళీ ఏదో చిలకలు పెట్టి పిలకలు పెడితే బాగుండదు మగతనం మగతనమే అది గొప్పతనం అని కాదు అది పద్ధతి అంతే పైగా మొగాడు పంచి కడితే నాకు నేమీ ఖచ్చితంగా ఈ రెండు అంచులు కలవకపోతే నే లేక తీసిబారాయి అంతే అక్కడ అంతేకాని దొరికింది కదా అని ఓ పంచి కట్టుకోవడం ఏదో వేరే గండువా వేసేయడం లేదా పైన శాలువా వేసి చేయడం కుదరదు అది అది ఊరికే ఇంటికి వచ్చి నక్షత్రాలు చెప్పి బ్రాహ్మణుడు పంచి అవుతుంది కానీ ప్రవచనకర్త మంచి కాదు ఒక అవధానం చేసినా ప్రవచనం చెప్పిన ఖచ్చితంగా ఇలా ఉండాలంటే ఇలా మ్యాచింగ్ కుదరాల్సిందే మా మ్యాచింగ్లు మాకు ఉంటాయి మీకే దానికే లెక్క పైగా నాకు నేను మూడు వేళ్ళ ఉండే పంచే కడతాను దాటిందంటే కట్ట వెళ్ళిపోయిందంటే ఒక అంతేకానీ మొత్తం గండభేరుండ పంచులు ఉంటాయి ఇంతంతలో అంచులు అవన్నీ కడితే కుదావు పొట్టు చీరల్లో ఉంటాయి ముయ్యలేం కూడా అంటే మూడు వేళ్ళ అంచులు లెక్క ఉంటారు ఒకటే రంగు ఉంటారు మళ్ళీ అందులో డిజైన్లు గీతలు ఉంటే కుదరదు పుచ్చుకుంటాను ఎవరికి వెళ్ళిపోతుంది అంతే ఎవరికి ప్రాప్తం ఉంటే వాళ్ళకి మనం కట్టాం అంటే ఒక పద్ధతి ఒక పద్ధతికి పడు అలా ఆ అందం కూడా అలాగే ఉంటుంది ఆ వైభవం కూడా ఆయన ఎప్పుడు కనిపించినా ఇలా వస్తారనేది సరిపోయింది అక్కడ అది మగవాడు ఎంత మగవాడితే మగవాడికి అందం లేదనుకోకుండా శివుడు ఎంత అందంగా ఉన్నాడో చూడండి ఆయన గజాజనం ఎలా మారిందంటే ఉపాంత భాగేశుచ రుచనాంకగా శ్రీనాథుడితో పోల్స వాడు సంస్కృత సాహిత్యంలో ఉంటే కాళిదాసు ఒక్కడే అంత భోగ పురుషుడు మళ్ళీ ఆయన భోజ మహారాజు కారణండి అందుకని ఉపాంత భాగం అంటే సరిగ్గా ఈ అంచులు పంచ అంచులు ఇది ఉపాంత భాగం అంటే సరిగ్గా ఇది పంచ అంశు ఇక్కడ కూడా అంచులు సరిగ్గా ఉండాలి కూర్చున్నప్పుడు ఈ అంశు ఇలా సవరించుకోవాలి అంతేగాని అది మొడత పడిపోయి సగం పైకి వచ్చేసి వంట బ్రాహ్మణ పంచనవడం ఎలా ఉంటే ఏమిటి ఎలా ఉంటే అప్పుడు ఇలాగే ఉండొచ్చుగా అంటే ఇక్కడ కూర్చున్నాము అంటే ఖచ్చితంగా ఇదిగో ఈ అంచు ఈ అంచు కలవాలి లేకపోతే కొంచెం ఎలా సర్దుకోవాలి మాకు షూటింగ్లో అలవాట్లు ఇవ్వండి కెమెరా వాడి చెప్పేస్తాను మాట సార్ కుడివైపు కిందకెళ్ళింది అంటాడు అంటే ఈ కిందకెళ్ళింది వాడి ఇక్కడ మ్యాచింగ్ సరికే చూస్తాను అది చూసేటప్పుడు ఏ లో అక్కడ భక్తి టీవీలో చెబుతుంటే ముందు చూస్తారు ఎందుకంటే కొంచెం సార్ ఇది అంటాడు నేను చెప్పని చెబుతా తేడా పోతే ఈ దండ మారిన ఒప్పుకోరండి వాడి ఇది ఎలా ఉండాలి బిల్లు ఖచ్చితంగా ఈ మధ్యలోకి ఎలా ఉండాలి లేకపోతే అది కుదరదు అందంగా ఉండదు చెప్పేస్తారు వాళ్ళు సర్దుకోవలసిందే ఏదన్నా ఒకటే అని ముక్కుపోవడం బిల్ చేస్తూ తువారేసుకుని చెప్పకూడదు ప్రపంచాన్ని వినడవడం ఇంకా కయి వదలలేదు ముక్కుపడం మనమే వదులుతాం సంసారం అనుకో దాని లెక్క దాని గౌరవం దానికి దాని అందం కూడా దానికి ఉంది అందుకని శివుడికి ఎటువంటి పంచాడు కాళిదాసు అంటే గజాజనమే అయినప్పటికీ ఉపాంత భాగేశు అంశుల్లో రుచనాంక పెద్ద కాంతులతోటి డిజైన్లు కనపడుతున్నాయి అంటే ఒక కాంతితో ఒక డిజైన్ అంశు చాలా మంచి అందంగా ఉందనమాట పొగాళ్ళకి అందంగా ఉండేటువంటి అంశులు వేరుగా ఉంటాయి ఆడవాళ్ళకి అందంగా ఉండేటువంటి చీర అంశులు వేరుగా ఉంటాయి ఇది కూడా మన సాహిత్యం గమనించింది ఇప్పుడు ఇంకో గొప్ప మాట అండి మనకు వచ్చే అనుమానాన్ని కాళిదాసు నివృత్తి చేస్తున్నాడు వెంటనే అన్ని బాగానే ఉన్నాయి మరి కూడా ఆభరణాలు ఉండాలి కదా మీరు పెళ్లిలో గమనించండి ఒక ఆశుల పేరైనా వేస్తారు ఈయనకేమున్నాయి ఆభరణాలు అన్ని ఎముకలు గూడలయ్యాయి పుర్రెలయ్యాయి చెప్పుకుంటే కూడా సిగ్గు వెంటనే ఆయన ఏం చేసేట సంకల్పించాడు కదా ప్రదేశం భుజగేశ్వరాణం కరిష్యతం ఆభరణాంతరత్వం ఎక్కడెక్కడ ఉన్న పాములన్నీ అక్కడక్కడ ఆభరణాలుగా మారాలి అనుకున్నాడు వెంటనే ఇక్కడ పాము ఉంది కదా భుజదండం మీద అది వంకీగా మారిపోయింది దానికి ఇక్కడ ఉండే బామ్ ఎదిగో చేతికి వేసిన కంకణంగా మారిపోయింది కట్ల బాము కంకణం అయిపోయింది వారబాము లాంటిది ఏదో వంకీ అయిపోయింది మొత్తం అన్ని రకాల జిర్రుగుడ్డు లాంటివి కూడా ఆభరణాలుగా మారిపోయాయి మెళ్ళు అలా తిరుగుతూ ఉండే బాము అయింది శిరస్సు మీద చక్కగా అలాగే పాములు అలల్లాడుతూ ఉంటాయి అవన్నీ శిరస్సులో పొదిగినటువంటి చూడామణుల్లా ప్రకాశిస్తున్నాయి మొత్తం శివునికి ఎక్కడెక్కడ ఆభ ఉన్నాయో అవన్నీ ఆభరణాలుగా మారాయి యథాప్రదేశం భుజగేశ్వరాణం కరిష్యతాం ఆభరణాంతరత్వం ఆభరణాలుగా మారిపోయి వెంటనే మనకు అనౌచిత్య శంక వస్తుంది దాన్ని కాళిదాసు శ్రీనాథుడు నివృత్తి చేస్తారు అనౌచిత్యం ఉండకూడదు కాళిదాసు ఎందుకంటే ఆభర్ పాములన్నీ ఆభరణాలుగా మారాయి అంటే పాముల నెత్తి మీద మణి ఉంటుంది కదా అది కొంపదీసి పాము అయిందా అని వస్తుంది మరి శివుడు మెళ్ళ ఉండే పాములు వానపావులు కట్ల పాములు ఉండవు కదండి బరదపావులోనూ అన్ని వాసుశేషుడు వాసుకి ఆ స్థాయి పాములు ఉంటాయి అవి పాతాళంలో ఉండే ప్రత్యేక నాగజాతి వాటిని పాములు అనరు సర్పాలు అనరు నాగులు వేరు సర్పాలు వేరు నాగజాతి అంటారు అంటే చాలా చిన్నది మామూలు జాతి నాగం అంటే మాత్రం దాన్ని వివాహం అందుకే నాగమణి నాగమణి అనే పేరు పెడతారు సర్పమణి అని ఎవరు పెట్టరు సర్పమణి పావుమణి బెటర్ నాగమణి పెడతారు మణి ఉన్నపాటికి నాగ ఉంటుంది ఖచ్చితంగా అంటే నాగజాతికి చెందినటువంటి పావులకే మణులు ఉంటాయి మనం ఇవాళ పావులకి ఎక్కడ మణులు కనపట్లేదు పూర్వుల అజ్ఞానాన్ని మాట్లాడద్దు ఇక్కడ ఈ కర్మకు వాటిని చూసి యోగం లేదు వదిలే పూర్వం ఉన్నాయి లేవంటే అలాగా అందుకే నాగజాతి అంటారు నాగమణి అనే పేరు ఇప్పటికీ చాలా మంది ఉంది గమనించండి అలాగా మణులు ఏమయ్యాయి వెంటనే అనువచితంగా నేను పావులు ఆభరణాలుగా మారాయి అంటే మణులు పావులుగా మారాయంటే అలా మారదండి నేను కాళిదాసు కదా అంటున్నాడు మాత్రం వికృతి ప్రపేది తథైవతస్థు పణరత్న సోవాక ఆ పాముల శరీరాలు ఆభరణాల శరీరాలుగా మారై ఆ పాము మధ్యలో ఉండే తల మీద మణి ఆభరణం మధ్యలో మణయిందయ్యా ఎంత బాగుంటుందో చూసుకో అన్నాడు అది కాదు ఉంగరం ఉంగరం ఒట్టి బంగార పొంగరం ఉండటం కంటే మధ్యలో ఒక పొడి ఉంటే అందమే కదా కంఠకారం ఎంత ఉన్నా ఈ మధ్యలో ఊరికే బతకన్నా మామూలు బంగారమే ఉండం ఇక్కడ ఒక ఎర్రటి కెంపు ఉంటే అందమే కదా ఈ వంకి ఇలా ఉన్నప్పటికీ దీని మధ్యలో ఒక కెంపు పగడము ఉంటే అందమే కదా వడ్డాణం ఎంతలా ఉన్నా ఈగుడు ఎంతలా ఉన్నా మధ్యలో ఒక మధ్యలో ఉండే పద్మం లాంటి బెల్లోటి ఎర్రగా ఉంటే ఆనందమే కదా అందమే కదా ఆభరణానికి మధ్యలో ఉండేటువంటి కెంపు పగడం అవి నవరత్నాలు అవి బతుకుతారు మధ్యలో మందులో బంగారం ఉండదు మీకు నవరత్నాలు పుష్యరాగం పుష్య గోమేదికం పుష్యరాగం మాణిక్యం వైడూర్యం వైద్యం ఇవన్నీ ఆభరణాల్లో పొదిగే మడు అది ఆభరణాలు కావు ఆభరణాల్లో పొదిగే మడు రత్నము సమాగచ్చతు కంచనైనా అంటాడు కాళిదాసు హిందుమతి స్వయం వరంలో హిమతిది మహారాజుని పెళ్లి చేసుకుంటే ఎలా ఉంది అంటే బంగారానికి రత్నం పొదిగినట్టుగా బంగారపు సింహాసనంలో మధ్యలో ఈ పైన ఒక రత్నం పొదిగితే ఎర్రగా ఎలా ఉంటుంది అలా ఉంది ఆనందంగా అందంగా ఉంటుంది కదా మధ్యలో పొడి బ్రహ్మాండంగా ఉందండి పొడి పొడి అంటారు దాన్ని ఏదో కార పొడి కంది పొడి లేక ఓ పొడి పొడి అది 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 మళ్ళీ వేలల్లో ఖరీదేస్తుంది అలాగా ఆభరణాలు ఇలా పాములు ఆభరణాలుగా ఎప్పుడైతే మారాయో నెత్తి మీద ఉండే మణులు మణుల్లాగే ఉన్నాయి అవి మారలేదండి శరీరం మాత్రం వికృతిం ప్రపేది పావు శరీరమే మారింది కానీ మణి శరీరం తదైవ తస్తుకు పణరత్న శోభ అవి అలాగే ఉండిపోయినాయి అన్నాడు